అందరికీ నమస్కారం. సాధారణ బదిలీల్లో భాగంగా అజయ్ కుమార్ గారు మనకి taluka police స్టేషన్ లో కూడా సిఐగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఇక్కడ ఆయన శాంతి భద్రతల పరిరక్షణకు ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, Ongole పరిధిలో కూడా ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి Ongole తాలూకా రేషియో చాలా పెద్దది కాబట్టి ఇక్కడ శాంతి భద్రతల పరిరక్షణకు ఆయన తీసుకుంటున్న చర్యలు ఆయనతోటి మనం ఫేస్ టు ఫేస్ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Sir, first P five media తరపున కూడా మీరు ఇక్కడ ఇన్స్పెక్టర్ గా రావటం కూడా మాకు చాలా సంతోషం. మీకు మా ఛానల్ తరపున కూడా మీకు హార్ట్లీ కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం sir.
Thank you thank you. S P గారి ఉత్తర్వుల మేరకు మేము శాంతి భద్రతలు కాపాడటం కోసం బీట్లను ఎక్కువగా చేస్తున్నాం. అలాగే ఎక్కడైతే క్రైమ్స్ ఎక్కువగా జరుగుతున్నాయో వాటిని చూసుకొని అక్కడ కంటిన్యూస్గా ఆ జరిగే టైంలో మా విజిబుల్ పోలీసింగ్ ఉండే విధంగా చూస్తాము. ఇలా ఎవరైనా సరే గొడవలకు పాల్పడితే వారిపై కఠినంగా వ్యవహరిస్తాం. నిర్మోహమాటంగా నాన్ బెయిలబుల్ కేసులు పెడతాం, లేదా జైలుకి పంపిస్తాం. పోలీసు ట్రీట్మెంట్ కూడా ఉంటుంది.
మైనర్ల మీద వేధింపులు కానీ, మైనర్లను ఆకతాయిలు అయితే మైనర్లను టార్గెట్ చేస్తూ ఉన్నారు. దీని మీద ఎస్పీ గారు కూడా మన ప్రెస్ మీట్లో కూడా సీరియస్గా చెప్పడం జరిగింది. గత వారం రోజుల నుంచి కూడా రెండు మూడు సంఘటనలు అయితే మన Ongole చుట్టుపక్కల జరుగుతూ ఉన్నాయి. దీని మీద మీరు ఎలాంటి నిఘా పెట్టదలుచుకున్నారు?
ఈ మైనర్ బాలికల మీద వేధింపులు జరగడం ఎక్కువగా జరుగుతున్నాయి. దీనిపై మేము ప్రత్యేకంగా శ్రద్ధ చూపిస్తున్నాం. అలాగే ఆ కాలేజీలు, స్కూల్స్ దగ్గర ఇవి జరగటానికి అవకాశం ఉంది కాబట్టి అక్కడ విజిబుల్ పోలీసింగ్ని పటిష్టం చేస్తాం. అలాగే డైల్ హండ్రెడ్ కాల్, ఎవరైనా సరే డైల్ హండ్రెడ్ ద్వారా కానీ వన్ వన్ టూ ద్వారా కానీ మమ్మల్ని సంప్రదిస్తే వెంటనే ఆ ఏరియాకి మేము పంపించి అక్కడ ఎలాంటి ఇది జరగకుండా చూస్తాము. అలాగే కొంతమంది యువకులు సైలెన్సర్లు ఊడదీసి తిరుగుతా పెద్ద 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 శబ్దాలతో తిరుగుతున్నట్లు మా దృష్టికి వస్తుంది. దానిపై కూడా చర్యలు చేపడతాం.
సార్, మనకి Ongole తాలూకా కూడా రేషియో చాలా పెద్దది. ఇక్కడ దొంగతనాల మీద కానీ నైట్ బీట్స్ మీద కానీ మీరు ఎలాంటి దృష్టి సాధించారు? ఫైనల్గా మీరు Ongole ప్రజలకు ఎలాంటి భరోసా కల్పిస్తారు?
ఈ నైట్ బీట్స్ అనేది ముమ్మరం చేశాము, పెంచుతున్నాము. అలాగే పాయింట్ బుక్స్ కూడా ఎక్కడైతే మా వాళ్ళు చెకింగ్ చేయాలి అన్నది కూడా కొన్ని వెరిఫై చేసుకొని ఎక్కడ అఫెన్సులు జరుగుతున్నాయి, ఎక్కడ అఫెన్సులు జరగటానికి అవకాశం ఉన్నాయి అన్న ఏరియాల్లో మేము లర్కింగు మరియు విజిబుల్ రెండు బీట్స్ వేసుకుంటాము. అలాగే వాళ్ళని ఎలా అయినా కట్టడి చేస్తాం. పాత నేరస్తుల కదలికల మీద కూడా పూర్తి నిఘా ఉంచి మేము పటిష్ట చర్యలు చేపడతాం. Ongole ప్రజలు శాంతియుతంగా జీవితం గడిపేలాగా మేము కృషి చేస్తాం.
తాలూకా ఇన్స్పెక్టర్ గా బాధ్యతలు స్వీకరించిన అజయ్ కుమార్ గారు శాంతి భద్రతలు Ongole లో పటిష్టంగా అమలు చేసి ప్రజలందరూ కూడా శాంతియుతంగా కూడా తమ పనులు చేసుకునే విధంగా కూడా రక్షణ కల్పిస్తామని Ongole ప్రజలకు భరోసా కల్పించారు. ఆ విధంగా కూడా ఆయన ఆ ప్రజలందరూ కూడా సేవ చేయాలని కోరుకుంటూ కెమెరామెన్ ప్రశాంత్ రత్నం, P five media, Ongole.